Hare Krishna. అందరికీ నమస్కారం. Welcome to Divine Telugu Voice Bhagavadgita journey with chapter one shloka number nine. Bhagavad Gita ప్రథమాధ్యాయము తొమ్మిదవ శ్లోకము. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన సైన్య బలాన్ని గొప్పగా వివరిస్తున్నారు. నా కోసం ప్రాణాలనే త్యాగం చేయడానికి సిద్ధమైన వీరులున్నారు అని చెప్పడం ద్వారా అతని అహంకారం, అధిక నమ్మకం స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఒక గూఢార్థం ఉంది. భయంతో కూడిన ధైర్యం, అహంకారంతో కూడిన నమ్మకం. ధర్మం లేని చోట ఎంతమంది శూరవీరులు ఉన్నా అది నిజమైన బలం కాదు. ఈ శ్లోకం మనకు చెప్పే బోధ ఏమిటంటే, సంఖ్య బలం కాదు, ఆయుధాలు బలం కాదు, అహంకారం ధైర్యం కాదు. ధర్మం ఉన్న చోటే నిజమైన శక్తి ఉంటుంది. మన జీవితాల్లో కూడా ఎన్ని సహాయాలు ఉన్నా, ఎంతమంది మన పక్కన ఉన్నా ధర్మం లేకపోతే శాంతి ఉండదు. జీవిత సందేశం ఏమిటంటే, అహంకారంతో కూడిన విజయం తాత్కాలికం, ధర్మంతో కూడిన నడక శాశ్వతం. ధర్మం లేని బలం ఒకరోజు తన బరువుతోనే కూలిపోతుంది. భగవంతుని కృపతో మీ శ్వేత. ధన్యవాదాలు. హరే కృష్ణ. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe for more divine content. Thank you.